మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీత్,
అలలపై ఆటల వేడుక. ఇదైతే ప్యారిస్ ఒలంపిక్స్ అయితే నిన్న 11 నుంచి అయితే స్టార్ట్ అయితే అయ్యాయి. అంటే మొత్తం ఫ్రేమ్ లైటింగ్ సెరమనీ అయితే చేసేసారు. అలల అంటే సముద్రం. సముద్రంలో అయితే అక్కడ లైట్ సెరమనీ అయితే చేసేసారు. రాబోయే 90 రోజుల్లో 30,000 కొలువుల భర్తీ. ఇదైతే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. 90 డేస్లో అయితే 30,000 మందికి అయితే జాబ్స్ అయితే ఇస్తారని. ప్రభుత్వానిది నిరపూరిత నిర్లక్ష్యం ఇదైతే కేటీఆర్ గారు అయితే అంటున్నారు. వేల కోట్లు దోచేసి మాపై నిందలా, ఇదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే అంటున్నారు.
SC to examine if governors are subverting federalism. SC extends stay on order to shops on Kanwar Yatra route. SC means Supreme Court. BRS warns KLIP pumps working by August 2. KLIP means Kaleshwaram Lift Irrigation Project. Government gears up for elections to Panchayat Raj bodies. Dilsukh Nagar blast accused
Dilsukh Nagar.
Dilsukh Nagar blast accused dies of kidney ailment in jail.
90 రోజుల్లో 30,000 కొలువుల భర్తీ. ప్రభుత్వానిదే నిరపూరిత నిర్లక్ష్యం. 1000 కోట్లు దోచేసి మాపై నిందలా. ఇవైతే ఫస్ట్ పేజ్లో వచ్చాయి, ఇక్కడ కూడా వచ్చాయి. కొల్లగొడుతున్న సైబర్ ముఠాలు. వరంగల్ కమిషనరేట్లో 100కు పైగా కేసుల నమోదు. ఇదైతే సైబర్ నేరాల గురించి అయితే ఇప్పుడు అవన్నీ అంటే ఇప్పుడు ఎక్కువైతే జరుగుతున్నాయి కాబట్టి అయితే కేసులు కూడా అయితే పెడుతున్నారంట వీటి గురించి. అందుకే ఇప్పుడు అందరైతే పోలీసు వాళ్ళు అయితే సైబరింగ్ వాళ్ళని అయితే పట్టుకుంటున్నారంట. కొత్త వైద్య కళాశాలలకు మార్గం సుగమం.
నేడు నీతి ఆయోగ్ పాలక మండలి సమావేశం. ఇదైతే నీతి ఆయోగ్ పాలక మండలి సమావేశం అయితే ఈరోజైతే స్టార్ట్ అయితే అవుతుందంట. సెప్టెంబరు 5 నాటికి కొత్త టీచర్ల నియామకం.
Kargil War heroes remembered on 25th Victory Day anniversary. Defense firm to invest 1,000 crore in its unit at NIMZ Meherabad. IMMZ means National Investment and Manufacturing Zone. FGG questions HRDCL's purpose. Blue Cross to help sterilize street dogs. International honor for CSIR IICT scientist. IICT Hyderabad. IICT means Institute CSR Indian Institute of Chemical Technology. TGSPDCL bins plea for if under RTI. TGSPDCL means Telangana State Southern Power Distribution Company Limited.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. భారతావని ప్రగతికి మూడు మార్గాలు. ఇటీవలి లోక్సభ ఎన్నికల్లో భాజపా సొంతగా మెజారిటీ సాధించలేకపోయిన దృష్ట్యా జనాదరణను పెంచుకోవడానికి బడ్జెట్లో ఎలాంటి ప్రతిపాదనలు, వరాలు ప్రకటిస్తుందనేది అన్ని వర్గాలు ఆసక్తిగా ఎదురుచూశాయి. దేశంలో మారిన రాజకీయ స్థితిగతులకు అనుగుణంగా తాజా బడ్జెట్ రూపుదిద్దుకున్నదని భావించవచ్చు. మొత్తంగా దేశంలో ఉపాధి అవకాశాలను పెంపొందించడం ద్వారా వినియోగాన్ని, ఉత్పత్తిని పెంచి ఆర్థిక వ్యవస్థను పరుగు తీయించాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లుగా తెలుస్తోంది.
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే లోక్సభ ఎలక్షన్స్లో అయితే బీజేపీ వాళ్ళకైతే ఎక్కువ అయితే మెజారిటీ సీట్స్ అయితే రాలేదు. అందుకోసం వాళ్ళు ఒక కమిటీ అయితే పెట్టుకొని ఒక అగ్రిమెంట్ అయితే చేసుకున్నారు. దానివల్ల అయితే ఆ సీట్స్ని అయితే కలిపి బీజేపీలో అయితే కలిపి అయితే మళ్ళీ అయితే వాళ్ళైతే గవర్నమెంట్ని అయితే ఫామ్ అయితే చేశారు. ఇప్పుడు మళ్ళా అయిపోయినాక అయితే budget అయితే ఫామ్ అయితే పెట్టారు కదా 23కి. అక్కడైతే ప్రజల కోసం ఏమి ఇస్తారు అని అయితే ఎదురు చూశారు. కానీ అంతగానం ఏమి రాలేదని అయితే అంటున్నారు. ఒకవేళ చేస్తే ప్రతి వాళ్ళకైతే హెల్ప్ అయితే జరుగుతుంది. ఇంకా అంటే చేశారంట ప్రజల కోసం. ఇంకా ఇప్పుడు గవర్నమెంట్ ఫార్మింగ్ అనేది పోయినసారి లెక్క ఇప్పుడు కూడా అయితే ఉండదు, కొంచెం చేంజెస్ అయితే వస్తాయి. ఇంకా ఉపాధి అవకాశాలు అంటే అగ్రికల్చర్ పర్పస్లో అయితే చాలా అంటే ఇంకా ఉద్యోగాలు ఇవ్వడం ఇలా అయితే ఉపాధిలో అయితే అంటే 100 రోజుల పని అయితే ఉంటుంది కదా, దాన్ని కూడా అయితే దాంట్లో కూడా డెవలప్మెంట్ అనేది చూపిస్తారని అయితే అంటున్నారు. అవకాశాల విస్తృతితో మౌలిక వసతుల విస్తరణ. మౌలిక వసతులు అంటే హౌజెస్ అయితే అంటే కడతారని అయితే అంటున్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్
జాతీయ
జాతీయ అస్తిత్వ చిహ్నాలివి. ప్రపంచ వారసత్వ ప్రదేశాల పరిరక్షణలో కీలక పాత్ర పోషించే యునెస్కో హెరిటేజ్ కమిటీ 46వ సమావేశాలు ఢిల్లీలో జరుగుతున్నాయి. మన దేశం మొదటిసారి వీటికి ఆతిథ్యం ఇస్తోంది. ఈ సందర్భంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని చారిత్రక ప్రదేశాల స్థితిగతులను గమనిస్తే బాధే మిగులుతుంది.
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే పురాతనమైన వస్తువులు ఇంకా కోటలు అయితే ఉంటాయి కదా. ఇప్పుడు సపోజ్ గోల్కొండ ఫోర్ట్ ఉంది, చార్మినార్ ఉంది, అట్లాగే రామప్ప, ఇంకా కొన్ని పురాతనమైన అంటే చాలా కింద అంటే ఇప్పుడు సోమనాద్రి కట్టించిన కొన్ని ఫోర్ట్స్ ఉన్నాయి. ఇలా అయితే చాలా వరకు ఫోర్ట్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ ఫోర్ట్లలో టెంపుల్లలో అంటే ఇప్పుడు దాంట్లోకైతే 46న అయితే 46వ సమావేశం అయితే పెడుతున్నారు ఢిల్లీలో అయితే. ఎందుకంటే ఇప్పుడు ఈ పురాతనమైన వస్తువులని ఇప్పుడు యుఎన్ఓలో యాడ్ చేయొచ్చా లేదా అని. అలా
ఇప్పుడైతే దేని గురించి అంటే ఇప్పుడు మన ఇండియాలో అయితే చాలా పురాతనమైన అంటే ఇప్పుడు అప్పట్లో రాజులు కట్టించిన కోటలు ఇంకా అయితే టెంపుల్స్ అయితే ఉండేవి. ఇప్పుడు కూడా అయితే ఉన్నాయి. అవైతే ఇప్పుడు యునెస్కో హెరిటేజ్ అయితే వాళ్ళ కమిటీ అనేది 46 సమావేశం అయితే మన ఢిల్లీలో అయితే పెట్టారు. ఇప్పుడు అందులోకి ఇప్పుడు చరిత్రాత్మక అంటే ఓల్డెన్ డేస్ కోటలు ఇంకా చాలా అయితే ఉంటాయి కదా, వాటిని అయితే వాళ్ళు అయితే చేర్చుకుంటారు. ఇప్పుడు దీని మీద అయితే మన ఇండియా అయితే కొంచెం అయితే దక్కుతుందా దక్కదా అని అయితే చూస్తుంది. దక్కని గుర్తింపు అంటే అందులో అయితే దక్కలేదని అయితే అంటున్నారంట. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, ప్రాణానికి విలువ లేదా? సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యేందుకు కొంతమంది యువతి యువకులు ఎంతటి
దుస్సాహంకాలపైన
దుస్సాహసాలకైనా తెగిస్తున్నారు.
చేస్తున్నారు.
రీల్స్ పేరిట ప్రాణాలను
రీల్స్ పేరిట లెక్క చేయకుండా
లెక్క చేయకుండా ప్రవర్తిస్తున్నారు. ఈ క్రమంలో ప్రాణాలు కోల్పోయి కుటుంబాలను శోకసంద్రంలోకి నెట్టేస్తున్నారు.
శోక సంగ్రహంలో.
ఇలాంటి అనాలోచిత చర్యల నుంచి యువత బయటపడాలి.
ఇదైతే యువత అంటే మన జనరేషన్, అంటే ఇప్పుడు వచ్చే జనరేషన్, అంటే నెక్స్ట్ జనరేషన్.
అంటే ఇప్పుడు ఇంటర్ చదివే వాళ్ళు అయితే ఉన్నారు, కానీ ఇంకా చాలా మంది స్కూల్స్లో అయితే ఉన్నారు, 10th 9th అట్లా వాళ్ళు అయితే ఇప్పుడు
ఇప్పుడు రీల్స్ కోసం అయితే మొత్తం వాళ్ళ ప్రాణాలను అయితే తెగిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు కొందరైతే
ఫేమస్ కావడానికి మొత్తం
స్కూటీని అయితే నడుపుకుంటూ, అంటే ఇద్దరు కూర్చొని స్కూటీ హ్యాండిల్ అయితే విడిచిపెట్టి రీల్స్ అయితే తీసుకుంటూ లారీని అయితే గుద్దేశారు. అలాగే వాళ్ళైతే ఏది నార్మల్గా ఏది ఉరి వేసుకున్నట్టు, అంటే ఇప్పుడు ఊరేసుకుంటారు కదా, అలాగే అయితే నార్మల్గా వేసుకున్నట్టు యాక్టింగ్ చేద్దామని అయితే వేసుకుంటే ఆ తాడైతే తెలియక టైట్ అయిపోయి
ఇలా అయితే చాలా మంది అయితే చచ్చిపోయారు. ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ కావడానికి, ఇలా అయితే యూట్యూబ్స్లో ఫేమస్ కావడానికి అయితే ఇలా చేస్తే అదైతే మన ప్రాణాలకైతే ఎఫెక్ట్ అయితే ఇస్తుంది. అలా అయితే చేయకండి.
ఇప్పుడు కొందరైతే పార్కోర్ రేసెస్ అనేది బిల్డింగ్ నుంచి అయితే ఉరుకుతూ వెళ్ళారు. ఒకతనైతే అలానే ఉరుక్కుంటూ వెళ్ళి బిల్డింగ్ నుంచి బిల్డింగ్ మీద జంప్ చేసే టైంలో కింద పడిపోయి చనిపోయారు. ఇలా అయితే జరుగుతున్నాయి. ఈ రీల్స్ అయితే అంత డేంజర్గా అయితే తీసుకోవద్దు, తీసుకుంటే ఏదో నార్మల్గా. Will mobilize 50K rights of operate Kannepalli pump house.
Government to start pumping water from Yellampalli, Nandi Medaram in next 2 to 3 days, says Irrigation Minister Uttam Kumar Reddy. Komatireddy takes on KCR, says people to Tories apart BRS in elections. TG plans strict fiscal reforms to ease strain on finances. State to fill 30K
Vacancy.
Vaccines in 90 days, 60K in a year, CM.
ఇప్పుడు బిజినెస్ పేజ్. ఒక రోజులో 7.1 లక్షల కోట్ల లాభం. ఇదైతే సెన్సెక్స్కి అయితే నిఫ్టీకి అయితే లాభాలు అయితే వచ్చాయంట. మళ్ళీ పసిడి ఆభరణాలకు గిరాకీ. బడ్జెట్లో కస్టమ్స్ సుంకం తగ్గింపుతో దిగొస్తున్న ధరలు. కొనుగోళ్ళు, పెట్టుబడులపై సానుకూల ప్రభావం.
ఉంది అంకుల్.
ఇదైతే దేని గురించి అంటే మొత్తం బంగారం అయితే ధరలు అయితే అంటే ఇప్పుడు ఎలక్షన్స్లో ఇప్పుడు బడ్జెట్లో అయితే బంగారం ధరను అయితే తగ్గించారంట.
Current.
దానివల్ల అయితే గిరాకీ అయితే వస్తుంది. 31లోగా రిటర్నులు
Bore current.
సమర్పించండి. గడువు పెంపు వార్తల్లో నిజం లేదు. ఆదాయపు పన్ను విభాగం వెల్లడి. ఇప్పుడు ఈ తరం పేజ్. గూగుల్లో ఒలింపిక్స్ అంటే ఇప్పుడు గూగుల్లో అయితే ఒలింపిక్స్ అయితే చూడొచ్చంట. ఒకటో నెంబర్ డాక్టర్ ఇషాందార్ స్టైల్. ఇవైతే ఈ తరం పేజ్ వచ్చిన వార్తలు.
Position of truck located by water current effect search. Kerala sees one more case of infection from brain-eating amoeba. Kerala Minister's office gets clean chit in job for bribes row. AP to soon finalize modalities of CID probe into liquor scam.
నెలకారుకు నిండనున్న శ్రీశైలం. అయితే శ్రీశైలంలో అయితే వాటర్తో నిండిపోతున్నాయంట. నేడు రేపు తేలికపాటి వర్షాలు. రాష్ట్రపతి భవన్ కానుకల వేలం.
NIT Niti Aayog has served no purpose. Scrap it. Mamata, this is told by Mamata Banerjee, CM of West Bengal. Remarks on division of West Bengal led to uproar in House. Temper Sureyas, BJP MP allowed to speak on Valmiki scam. Minister ducked question on legal guarantees for MSP, says opposition. This is about the Rajya Sabha.
విద్యా సామర్థ్యాల పెంపునకు కసరత్తు. గురుకుల విద్యార్థి మృతి. హైదరాబాద్ బెంగళూరు కొత్త హై స్పీడ్ హైవే. ఇదైతే హైదరాబాద్ టు బెంగళూరు అయితే హై స్పీడ్ హైవే అయితే వేస్తున్నారంట. 508 కిలోమీటర్ల మేర 6 వరుసల్లో ఇదైతే 6 పార్ట్స్కి అయితే డివైడ్ చేసి అయితే ఆ రూట్ అయితే ఉంటుందంట. 508 కిలోమీటర్స్. మన బడికి సౌర కాంతులేవి. పాఠశాలల సౌర ఫలకాల ఏర్పాటు నిలిపివేత.
On Kargil War anniversary, PM defends Agnipath scheme. This is told by Pak. PM's claim blatant lie, insult to armed forces, says Karj. Defamation case and attempt to gain cheap publicity, says Rahul Gandhi.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్. అలా ప్యారిస్ పురములో.
అలా ప్యారిస్ పురంలో, అల వైకుంఠపురంలో.
అలా ప్యారిస్ పురములో. ఇదైతే అలా వైకుంఠపురంలో అయితే ఇక్కడ అలా ప్యారిస్ పురములో అంటే అక్కడ ప్యారిస్లో అయితే అంటే మొత్తం ఇండియా వాళ్ళు అయితే ఫ్లాగ్ బట్టి అయితే బోర్డు మీద అయితే వెళ్తున్నారు. ఇంకా అక్కడ అయితే లైట్ సెరమనీ కూడా అయితే అయిపోయిందంట. అలలు వస్తేనే ఆట.
కాళ్ళని నిఖిత్ పైనే నేటి నుంచే ఒలింపిక్ బాక్సింగ్ తూటా మొదలెట్టేనా వేట. నేడు షూటింగ్లో
పతకాశం.
పతకాంశం బరిలో భారత్ జోడీలు. ఇదైతే ఈరోజు అయితే షూటింగ్ అయితే ఉందంట మ్యాచ్ ప్యారిస్లో. కొత్త కొత్తగా సూర్య సారథ్యంలో గంభీర్ శిక్షణలో తొలి సిరీస్ లంకతో T20 పోరు నేటి నుంచే రాత్రి 7 నుంచి. ఇదైతే India versus Sri Lanka T20 match అయితే ఉందంట 7 నుంచి.
Suryakumar Yadav first match, Gambhir first match.
ఇదైతే సూర్యకుమార్ యాదవ్ గారి క్యాప్టెన్సీలో ఫస్ట్ మ్యాచ్, ఇంకా గంభీర్ గారిది కోచ్గా అయితే first match.
Coach.
17 state top rank as NTA declares final results of NEET UG. NEET means National Eligibility Cum Entrance Test. Getting Navy frigate up.
NTA means National Testing Agency.
NTA means National Testing Agency. This will take care about all the exams, means NEET, IIT, Triple IT. Getting Navy frigate upright may take up to 3 months. Official. AAI flags increase in fire accidents at airports. Strikes need to follow SOP. SOP means Standard Operation Procedure.
SOP.
SOP.
Standard operating procedure.
ఇప్పుడు Vasundhara page వాన రాక వీళ్ళకి తెలుసు.
Shop కాదు.
ఇదైతే నితాకే గోపాల్ ఇంకా మేధా కోల్ గారు వాళ్ళకైతే ఇద్దరికైతే తెలుసంట.
ఏమని ఏంటి తెలుసు?
వాన ఎప్పుడు వస్తుందని అయితే వాళ్ళకైతే తెలుసంట. కోపాన్ని తగ్గించే శశాంకాసనం. ఇదైతే కోపాన్ని అయితే శశాంకాసనం అయితే తగ్గిస్తుందంట. ఒలంపిక్స్ బరిలో బీహార్ ఎమ్మెల్యే. ఇదైతే ఒలింపిక్స్లో అయితే బీహార్ ఎమ్మెల్యే గారైతే ఆడుతారంట. ఇప్పుడు సినిమా పేజ్. విజయ్ చిత్రం కోసం శృతి గానం.
ఉప్పు కప్పు రంబు షూటింగ్ డైరీస్. ఆగస్టులో కురిసేనా వినోదాల వాన. ఇదైతే కొందరు హీరోస్ మూవీస్ అయితే ఆగస్టు అయితే వస్తాయని అయితే అంటున్నారు.
No business page. Capital gains rising once hurt reality. This is about New Delhi. Government on track to reduce fiscal deficit. Nifty 50 hits all-time high. Sensex surges 1,233 points. Indigo quarter 1 net dips 12% as cost mount. Quarter 1 means April, May, June financial year 2020, 2024, 2025.
ఇప్పుడు జ్ఞాననేత్రం బాక్స్. మద్యపానం పరిమిత స్థాయిలో ఉన్న ఆరోగ్యానికి ప్రయోజనకరం కాదు. ఇదైతే మద్యపానం పరిమిత స్థాయిలో అయితే ఉన్నాక అయితే ఆరోగ్యానికి ప్రయోజనకరం కాదంట. ఇదైతే డ్రింకింగ్ వాళ్ళ గురించి అయితే ఇచ్చారు. విమానాలను కుదిపేస్తున్న భూతాపం. ఇదైతే ఎర్త్క్వేక్స్ వల్ల అయితే విమానాలు అయితే అంటే ఏరోప్లేన్స్ అయితే హీట్ వేవ్స్ వల్ల అయితే ఏరోప్లేన్స్ వెళ్ళడం అయితే కష్టమైతే అంటున్నారు. నీట్ యూజీ తుది ఫలితాల వెల్లడి. ఫ్రాన్స్లో స్తంభించిన railway network.
I will not be silent on Gaza. Now, this is came in World News page. Harris tells PM Netanyahu. Barack Obama endorse. Kamala Harris offers backing. Sri Lanka presidential polls to be held on September 21st. US arrest Mexican drug lord El Mayo and El Chapo's son.
కొత్త బీటెక్ సీట్లు 10,034. ఇదైతే బీటెక్ సీట్స్ అయితే 10,034 అయితే ఉన్నాయంట. ఛార్జిషీట్ కాపీలు నిందితులకు ఇవ్వండి. ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసులను ఆదేశించిన నాంపల్లి కోర్టు. ఇదైతే నాంపల్లి కోర్టు అయితే అంటుంది.
అక్యూజ్డ్, నిందితుడు అంటే అక్యూజ్డ్.
అక్యూజ్డ్కి అయితే ఆ పిటిషన్ అయితే ఇవ్వనని, ఛార్జ్ షీట్ అయితే ఇవ్వనని అయితే అంటున్నారు.
మంచిగా క్లోజ్ చేసుకుంటుందా?
Now sports page. Paris prepares to unveil the ultimate spectacle with pomp and splendor. The long road to equal participation at the game. The undisputed victory of Olympic shooting.
నేను చూడు పరిగెడుతున్నా.
This is about the shooting game.
ఇదా పరిగెడుతుందా? ఇదా ఇదా పొద్దున ఒకటి సాయంత్రం ఒకటా?
Now again sports page. Stun New Zealand test
మరి మరి ఒకటి తీస్తున్నా.
రెండు పార్ట్.
await India as it aims to begin champion with a win.
daily రెండా ఒకటా అంటున్నా.
Nishant gets favorable draw. Others have their task cut out.
గుండె ధమనుల్లో
క్లోజ్ అయిపోయింది.
గుండె ధమనుల్లో పూడికలతో జాగ్రత్త.
గుండె ధమనులు.
ఫస్ట్ చదివిన కరెక్ట్. గుండె దమనం తెలియదు.
గుండె ధమనుల్లో
గేమ్ క్లోజ్ చేయి, అయిపోయింది.
చెప్పు, ఆగు.
పూడికలతో జాగ్రత్త. ఇది అయితే దేని గురించి అంటే ఇప్పుడు మనకైతే
ఇప్పుడు బ్లడ్
ఆర్టరీస్ అయితే ఉంటాయి కదా, ఇప్పుడు నరాలు అయితే అంటాము. అవి అయితే ఇప్పుడు బ్లడ్ని అయితే పంపిస్తుంది హార్ట్ దగ్గరికి అయితే. మనకైతే 4 టైప్స్ 2 టైప్స్ అయితే ఉంటాయి. హార్ట్ని అయితే 2 టైప్స్ అయితే విభజిస్తారు. ఫస్ట్ దానికైతే ఆక్సిజన్ తీసుకొని అయితే కార్బన్ డైఆక్సైడ్ని అయితే రిలీజ్ అయితే చేస్తుంది మన హార్ట్ అయితే.
పూడికలతో అంటే కూడుకుంటే.
అంటే పూర్కలతో అంటే ఇప్పుడు బ్యాడ్ అంటే ఇప్పుడు కొన్ని సిగరెట్స్ తాగితే ఇంకా మంది ఇప్పుడు కొందరు అయితే తాగుతారు కదా, అందువల్ల అయితే మొత్తం
ఇవైతే ఆర్టరీస్ అయితే బ్లడ్ని అయితే పంపిస్తుంది కదా, అవి అయితే ఒకవేళ స్టక్ అయితే ఏమవుతుందని అయితే అడుగుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు బ్లడ్ అనేది సరిగ్గా అయితే పంపింగ్ అయితే కాదు. దానివల్ల అయితే మన మొత్తం అక్కడ ఆ ప్లేస్లో అయితే బ్లాక్ అయితే అయిపోతుంది. ఇంకా ఐస్ కూడా అవపడవు సరిగ్గా.
బ్రెయిన్ అయితే డ్యామేజ్ అయితే అవుతుంది ఇలా అయితే. అలాగే చేయి కూడా పనిచేయదు.
బాడీ పెయిన్స్ అయితే వస్తాయి మనకైతే.
అలాగే ఇప్పుడు ఎక్కడైతే స్ట్రక్ అయిందో ఆ పార్ట్ మొత్తం అయితే సరిగ్గా అయితే పనిచేయదు. ఎందుకంటే బ్లడ్ ట్రాన్స్ఫర్ కాకపోతే ఏ పార్ట్ అనేది సరిగ్గా అసలుకి వర్కే కాదు.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతటి వరకే.
And also Hindu news paper.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.